నమస్కారం, రైట్ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. కొండపల్లి మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శి రావి ఫణి పుట్టినరోజు వేడుకలు వెస్ట్ ఇబ్రాహీంపట్నంలో జనసేన పార్టీ యువత అధ్యక్షులు పరిటాల బాజీ BSR యూత్ ఆధ్వర్యంలో అంబరాన్ని అంటిన సంబరాలుగా ఘనంగా నిర్వహించారు. ముందుగా BSR యూత్ అధ్యక్షులు పరిటాల బాజీ వారి అనుచరులు నిమ్రా హాస్పిటల్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తాన్ని బ్లడ్ బ్యాంకుకి అందజేశారు. తదుపరి బాజీ స్వగృహం నందు కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, అభిమానులు, గ్రామ పెద్దలు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేల.